మేము మా పొలంలో వెల్లుల్లి నాటడానికని పాయల్ని విడదీసి రెడీ చేసుకుంటున్నాము. మీ ఊరికి దగ్గరగా ఉన్న ఏ రైతైనా వెల్లుల్లి పంట పండిస్తుంటే ఆ రైతు దగ్గర సీడ్ తీసుకోవచ్చు. లేదంటే మీకు మార్కెట్లో దొరికే వెల్లుల్లినైనా తీసుకొని పాయలుగా విడదీసుకొని కూడా వేసుకోవచ్చు. మేమైతే అక్టోబర్ పన్నెండో తారీఖు నాటుకున్నాము. యాక్చువల్గా వెల్లుల్లిని చిత్తకార్తీ స్టార్ట్ అయినప్పుడు నాటుకుంటే మంచి ఈల్డ్ ఉంటుంది అని అంటారు. మేము లాస్ట్ ఇయర్ అయితే సాళ్ళలాగా కొట్టుకొని దాని లోపల వేసాము. కానీ ఈ సంవత్సరం మాత్రం చిన్న బెడ్లలాగా చేసుకొని బెడ్కి అవతల ఒక వెల్లుల్లి, ఇవతల ఒక వెల్లుల్లిపాయ పెట్టుకుంటున్నాము. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఒకవేళ వర్షం వాటరు ఇక్కడ ఆగిపోయినా కూడా వాటికి ఇబ్బంది కలగకూడదని చెప్పి బెడ్కి కొద్దిగా పైన పెట్టుకుంటున్నాము. చూద్దాం ఈ సంవత్సరం ఇట్లా బెడ్స్ పైన వేస్తే ఎట్లా ఉంటుందో అని ఇట్లా ట్రై చేస్తున్నాము. ఒక పదమూడు రోజుల తర్వాత వెల్లుల్లి మొలకలు అయితే ఇట్లా వచ్చినాయి, ఈ హైట్లో ఉన్నాయి. భూమికి మంచి పోషకాలను అందిస్తే మాత్రం వెల్లుల్లి బాగానే పండుతుంది. కాకపోతే ఏంటంటే మొదట్లో పక్షుల బారి నుంచి మాత్రం కాపాడుకోవాలి.